శాపములు ఎలా బ్రేక్ అవుతాయో చెప్తా చూడండి. మొదటి విషయం, యేసు రక్తము ద్వారా శాపములను విరక్కొట్టచ్చు. ప్రతి విధమైనటువంటి శాపమును యేసు రక్తము ద్వారా మనము విరగొట్టవచ్చు. యేసు రక్తానికి మాత్రమే శాపములను విరగొట్టేటువంటి శక్తి, సామర్థ్యం ఉంది, మరి దేనికి లేదు. యేసు రక్తము ద్వారా ప్రతి శాపమును మనం సులువుగా విరగొట్టచ్చు. ఇప్పుడు కొత్త నిబంధనకు వచ్చిన తర్వాత యేసు రక్తము ద్వారా ప్రతి శాపములు కొట్టివేయబడతాయని పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. యేసు రక్తాన్ని నువ్వు ఆశ్రయించాలి. ప్రతిరోజు నువ్వు యేసు రక్తాన్ని ఆశ్రయించాలి. యాకోబు పత్రికలో చెప్పినట్లుగా మనమందరం అన్ని విషయములలో ప్రతిదినము తప్పిపోయేవారుగా ఉన్నామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ప్రతిరోజు కూడా మనం యేసు రక్తాన్ని ఆశ్రయించవలసిన వారముగా ఉన్నాము. యేసు రక్తాన్ని ప్రతిరోజు మనం ఆశ్రయించినప్పుడు ప్రతి శాపమును మనం విరక్కొట్టుకుంటాము. క్రైస్తవుల రోగాలు, వ్యాధులు, జబ్బులు ఎందుకు పోవట్లేదో? ఆయన పొందిన దెబ్బలు, ఆయన కార్చిన రక్తం వలన స్వస్థత, ఆయన చేతిలో ఉన్నటువంటి ఆరోగ్యం వలన, ఆయన రెక్కలో ఉన్న ఆరోగ్యం, ఆయన చేతిలో ఉన్నటువంటి స్వస్థత నీకు కలుగుతుందని వాక్యం సెలవిస్తోంది కదా. ఎన్ని చెప్పిన తర్వాత కూడా రోగాలు ఎందుకు పోవట్లేదు, వ్యాధులు ఎందుకు పోవట్లేదు, జబ్బులు ఎందుకు పోవట్లేదు తెలుసా? శాపం అనేది పనిచేస్తుంది. దీన్ని బ్రేక్ చేసుకోవాలంటే యేసు రక్తాన్ని ఆశ్రయించాలి. ప్రతిదినము ఉదయము, మధ్యాహ్నము, రాత్రి పడుకునేప్పుడు యేసు రక్తాన్ని మనం ప్రకటించుకోవాలి. అవసరమైతే ప్రభు సంస్కార అంటే బల్లారాధనలో ప్రతిరోజు పాలిభాగస్తుడు అవుట ద్వారా నీ మీద ఉన్న శాపాలు, నీ శరీరం మీద, నీ రక్తంలో, నీ దేహంలో ఉన్న శాపాలు విరక్కొట్టబడతాయి. కనుక యేసు రక్తాన్ని ప్రతిరోజు నువ్వు ఉచ్చరించేవాడుగా, ఆశ్రయించేవాడుగా ఉండాలి. రెండోది, శాపాలు విరక్కొట్టవాలంటే యేసు నామము ద్వారా శాపాలు విరిగిపోతాయి. అన్ని నామముల కన్నా పై నామము, శక్తి కలిగిన నామం, ప్రభావము కలిగిన నామం. ఆ నామాన్ని నువ్వు ఉచ్చరించినప్పుడు ప్రతి శాపములు విరక్కొట్టబడతాయి. హల్లెలూయా. ఏం చేయబడతాయి? యేసు నామముల విరక్కొట్టబడతాయి. మూడోది, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా. దేని ద్వారా? ఆదరణకర్తను దేవుడు మన కొరకు పంపిస్తానన్నాడు. ఆ ఆదరణకర్త మనలో అపరిశుద్ధతను, అపవిత్రతను తీసివేసి మనల్ని పరిశుద్ధులుగా, పవిత్రులుగా చేసి సత్యం వైపు నడిపిస్తాడైనా. హల్లెలూయా. మూడోది, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనలో ప్రతి శాపము విరిగిపోద్ది. నాలుగోది నాకు ఇష్టమైంది, సువార్త శక్తి. సువార్త ప్రకటించుట ద్వారా నీ మీద ఉన్న శాపాలు విరుగుతాయి, నీ పక్కనున్న వాడి మీద ఉన్న శాపాలు విరుగుతాయి. ఈ నాలుగోటి ద్వారా మన శాపాలను విరగ కొట్టవచ్చు. హల్లెలూయా. యేసు రక్తము, యేసునామము, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి, సువార్త శక్తి, వాక్యపు ద్వారా మనం ప్రతి శాపములు ఏం చేస్తామంట? విరక్కొడతామంట.